Hi, welcome back to my channel. ఈరోజు కథ మదిలో నీవే చెలి ఒకటో భాగాన్ని వినేద్దాం. అదొక పెద్ద కళ్యాణ మండపం. అంగరంగ వైభవంగా జరిగిన ఏర్పాట్లు, అతిథుల హడావిడితో కోలాహలంగా ఉంది. సాక్షాత్తు మహాలక్ష్మి దిగి వచ్చిందా అన్నట్లుగా ఉంది పెళ్లి కూతురు. తన మనసులో ఎంతో సంతోషం, దాచాలనుకున్న దాగని ఆనందం ఆ అమ్మాయి మొహంలో కనిపిస్తుంది. కాసేపట్లో తన ప్రియుడు తన మెడలో వేసే మూడు ముళ్ళని తలుచుకుంటూ గౌరీ పూజ చేస్తుంది. మండపంలో అటు ఇటు తిరుగుతూ కావాల్సినవి చూస్తూ హడావిడి చేస్తున్నాడు అతను. పంచకట్లో అచ్చం ఆ శ్రీహరిని తలపించేలా ఉన్నాడు. కూతురి సంతోషాన్ని చూసి ఆనందపడాలో, తమకి అల్లుడైతే బాగుండు అనుకున్న అతడు పెళ్లి పనులు చేస్తున్నందుకు బాధపడాలో తెలియని స్థితిలో చూస్తూ ఉన్నారు ఆ అమ్మాయి తల్లి తండ్రి. పంతులు గారు, అమ్మా గౌరీ పూజ పూర్తయింది, అమ్మాయిని లోపలికి తీసుకుని వెళ్ళండి అన్నారు. సరే అని వచ్చి పెళ్లి కూతుర్ని లోపలికి తీసుకుని వెళ్లారు. కాసేపటి తర్వాత పంతులు గారు పెళ్లి కొడుతో పూజ చేయించారు. అమ్మా, అమ్మాయిని తీసుకురండి, ముహూర్తానికి టైం అవుతుంది అన్నారు పంతులు గారు. అమ్మాయిని తీసుకురావడానికి వెళ్లారు అమ్మాయి ఫ్రెండ్స్. వాళ్ళలో ఒక అమ్మాయి పెళ్లికూతురు తల్లి తండ్రి దగ్గరికి వచ్చి, ఆ అమ్మాయి, అంకుల్ ఆంటీ తను రూమ్లో లేదు అన్నది. రూమ్లో లేకపోవడం ఏంటమ్మా, సరిగా చూసారా అంది గాబరా పడుతూ పెళ్లికూతురు తల్లి వసుధ. చూసామాంటీ, బాత్రూంలో కూడా లేదు అన్నది ఆ అమ్మాయి. ఈ టైంలో ఎక్కడికి వెళ్తుంది, పదండి చూద్దాం అంటూ వెళ్లారు తనని వెతకడానికి పెళ్లికూతురు తండ్రి ప్రకాశం. కాసేపట్లో పెళ్లి పందిట్లో కలకలం మొదలైంది. పెళ్లి కూతురు కనిపించట్లేదట అన్నారెవరో. కాదు, లేచిపోయిందంట అన్నారు మరొకరు. ఆ మాట అలా ఆ నోట ఈ నోటా పాకి పీటల మీద ఉన్న పెళ్లి కొడుకుని చేరింది. ఒక్కసారిగా లేచి నిల్చున్నాడు. అంకుల్ ఏమైంది, వైష్ణవి ఏది అని అడిగాడు పెళ్లి కొడుకు. మన పెళ్లి కూతురు పేరు వైష్ణవి అన్నమాట. చూస్తున్నాం రాజేష్, ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది. పెళ్లి కొడుకు పేరు రాజేష్ అని ప్రకాష్ చెప్తున్నాడు. సరే అంకుల్, నేను వస్తాను, టెన్షన్ పడకండి, పదండి వెళ్దాం అని వాళ్ళతో పాటు వెతకడానికి వెళ్ళాడు రాజేష్ కూడా. సుమారు 50 గదులున్నాయి ఆ కళ్యాణ మండపంలో. అందరూ తలా ఒకవైపు వెళ్ళి వెతుకుతూ ఉన్నారు. ఎక్కడా వైష్ణవి జాడలేదు. ఆఖరికి ఒక్క రూమ్ మిగిలింది. ఆ రూమ్ దగ్గరికి చేరారు అందరూ. అన్ని రూమ్స్ ఓపెన్ చేసి ఉన్నాయి, ఇదొక్కటే లాక్ చేసి ఉంది. కళ్యాణ మండపం ఇన్ఛార్జిని పిలిచారు కీస్ ఇవ్వమని. సార్, ఈ రూమ్ కీస్ లేవు సార్, ఇందులో ఎవరో తీసుకున్నట్లున్నారు. సరే అయితే డోర్ బద్దలు కొట్టండి అన్నారు ఎవరో. అందరూ కలిసి డోర్ పగలగొట్టారు. ఎదురుగా మంచం మీద చూడకొని స్థితిలో ఉన్నారు వైష్ణవి, ఒక అబ్బాయి. విక్రమ్ అని గట్టిగా అరిచారు ఆ అబ్బాయి తండ్రి శేఖర్. వీళ్ళ అరుపులకి గోలకి మెలకు వచ్చింది వైష్ణవి విక్రమ్కి. ఇద్దరూ ఒక్కసారి తామున్న పరిస్థితి చూసుకున్నారు. విక్రమ్ గుండెలపై తల పెట్టుకుని అతని పైన కాలు చెయ్యి వేసి పడుకుని ఉంది వైష్ణవి. ఆమె చుట్టూ చెయ్యి వేసి దగ్గరగా హత్తుకుని ఉన్నాడు విక్రమ్. ఆమె నుదుటిన చెదిరిన కళ్యాణ తిలకం అతని పెదవులపై చేరింది. వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో చెప్పేందుకు సాక్ష్యంగా షర్టు లేని అతని ఛాతీ అంతా లిప్స్టిక్ గుర్తులున్నాయి. ఒక్కసారిగా ఇద్దరు షాక్ అయి దూరం జరిగి లేచి నిల్చున్నారు. గది బయట ఉన్న వాళ్ళంతా గుసగుసలు మొదలుపెట్టారు. ఎవరికీ తమ ముఖం చూపించలేక తలదించేశారు వాళ్ళు.
పెళ్లి కూతురైన వైష్ణవి, విక్రమ్ చూడుకొని స్థితిలో కనిపిస్తారు అందరికీ. విక్కీ, what is this? ఏం జరుగుతుంది ఇక్కడ అన్నారు కోపంతో శేఖర్. విక్రమ్ ఏమీ మాట్లాడలేదు. అసలు ఏం చెప్పాలో ఏం జరుగుతుందో కూడా తెలియని అయోమయంలో ఉన్నాడు అతను. ఏదో పని ఉండి ఆ రూమ్లోకి వెళ్ళాడు తను, అంతవరకే గుర్తుంది. ఇంకేం చెప్తాడు, జరిగిందంతా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే అన్నారు అక్కడున్న వాళ్ళలో ఒకరు. ఏం పిల్లలో ఏంటో ఈ కాలం, ఈ కాలం పిల్లలు పెళ్ళి ఒకరితో శోభనం ఇంకొకరితో అన్నారు ఒక పెద్ద ఆవిడ. ఇలా తలా ఒక మాట అని వాళ్ళని సూటిపోటు మాటలతో బాధించడం మొదలుపెట్టారు. వైష్ణవికి అసలు మైండ్ అంతా మొద్దుబారిపోయింది. వాళ్ళ మాటలు తన చెవిదాకా చేరుతున్నాయో లేదో కూడా తెలియదు. అలా స్థానువులా నిలబడిపోయింది. వసుధ, ప్రకాష్లు ఏం మాట్లాడే పరిస్థితిలో లేరు. కాసేపట్లో తన ప్రేమించిన వాడితో సంతోషంగా కొత్త జీవితాన్ని మొదలుపెట్టబోతున్నాను అనుకున్న తమ కూతురు ఇలా అందరి ముందు తలదించుకుని ఏడుస్తూ ఉంది. మీరందరూ కాసేపు వెళ్ళి మండపంలో కూర్చోండి, ఈ పెళ్లి జరుగుతుంది అన్నాడు శేఖర్ కొంచెం గట్టిగా. అందరూ వెళ్ళిపోయారు, ఒక్క పెళ్లి కొడుకు తప్ప. అంకుల్, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, వైష్ణవిని నేను పెళ్లి చేసుకుంటాను, మీరేం దిగులు పడకండి అన్నాడు ప్రకాష్ని ఉద్దేశించి రాజేష్. వద్దు బాబు, ఇప్పటికి జరిగింది చాలు, చెడిపోయిన దానిని కంటగట్టామని నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు మమ్మల్ని అన్నాడు ప్రకాష్. నాకు వాళ్ళెవరూ ముఖ్యం కాదు అంకుల్, నా మాట వినండి అన్నాడు రాజేష్. వద్దు బాబు, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి అన్నాడు చేతులు జోడిస్తూ. రాజేష్ ఇంకా ఏమీ మాట్లాడలేక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ప్రకాష్ వైష్ణుని నా ఇంటి కోడల్ని చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు శేఖర్. మీకేమైనా అభ్యంతరం ఉందా అని అడిగాడు. ఆ మాటికి అందరూ షాక్ అయి చూశారు, వైష్ణవితో సహా. నాన్న అని అరిచాడు విక్రమ్. షటప్, నీకు నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా ఏం మాట్లాడుకో అన్నాడు. అంతకంటే అదృష్టం ఇంకేముంటుందిరా, మాకేం అభ్యంతరం లేదు అన్నాడు ప్రకాష్. మరి వైషు? ఈ తల్లి తండ్రి బ్రతికే ఉండాలి అనుకుంటే ఒప్పుకుంటుంది, లేదంటే లేదు అన్నాడు వసుధ గారు. అమ్మ ఏంటి ఆ మాటలు అన్నది వైష్ణవి. ఇప్పటిదాకా నువ్వు చెప్పింది మేం విన్నాం, ఇప్పుడు మేం చెప్పింది నువ్వు విను, లేదంటే ఇప్పుడే మా ఇద్దరి చావు చూస్తావు అన్నది వసుధ. వైష్ణవి ఏమీ చేయలేక నాకిష్టమే అంది. విక్రమ్ ఆశ్చర్యంగా చూశాడు. శేఖర్ ఎవరికో ఫోన్ చేశాడు. విక్రమ్, వైష్ణవి ఏం చేయాలో తెలియని అయోమయంలో ఉన్నారు. అమ్మ వసుధ, వెళ్ళి వైషుని రెడీ చేయి, అనుకున్న ముహూర్తానికే వైషు పెళ్ళి జరుగుతుంది విక్రమ్తో అన్నాడు శేఖర్. సరే అన్నయ్య అని వైష్ణవిని తీసుకుని వెళ్ళింది వసుధ. విక్కీ, కాసేపట్లో మేనేజర్ నీకు డ్రెస్ తీసుకొని వచ్చిస్తాడు, ఏం మాట్లాడకుండా రెడీ అయ్యిరా అని విక్రమ్కి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయారు ఆయన. తాము ఎంతో ఇష్టపడే విక్కీ తమ అల్లుడు అవుతున్నాడని ఒకవైపు సంతోషంగా ఉన్నా ఇలాంటి పరిస్థితుల్లో పెళ్లి జరగాల్సి వస్తుందని బాధపడ్డారు లోలోపల ప్రకాశం గారు. ఆయన కూడా శేఖర్ గారి వెనకాలే వెళ్ళిపోయారు. విక్రమ్ అలాగే బెడ్ మీద కూలబడిపోయాడు. దేవుడా, ఎందుకు ఇలా చేశావు? నేనంటే ప్రేమ లేని అమ్మాయి జీవితంలోకి నన్నెందుకు పంపిస్తున్నావు స్వామి? ఇప్పుడు నేను కీర్తికి ఏమి సమాధానం చెప్పాలి?
కీర్తి అంటే గుర్తొచ్చింది. ముందు అసలు తను వచ్చిందా లేదా కనుక్కోవాలి అని తన ఫోన్ కోసం వెతికాడు. ఎక్కడా కనిపించలేదు. కీర్తికి ఎలాగైనా తన పరిస్థితి చెప్పాలి, ఎలా ఎలా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో మేనేజర్ వచ్చాడు డ్రెస్ తీసుకొని. సార్ 10 మినిట్సే టైం ఉంది, త్వరగా రెడీ అయ్యి వచ్చేయండి అని బయటికి వెళ్ళాడు మేనేజర్. చేసేది ఏమీ లేక డ్రెస్ తీసుకొని రెడీ అవ్వడానికి వెళ్ళాడు. తను రెడీ అయ్యి వచ్చేలోపే తన బెస్ట్ ఫ్రెండ్ భరత్ రూమ్లో ఉన్నాడు. రేయ్ నువ్వెప్పుడొచ్చావురా అన్నాడు ఆశ్చర్యంగా విక్రమ్. ఇప్పుడేరా, నీకు వైషుకి పెళ్ళని అంకుల్ ఫోన్ చేశారు, ఉన్న పలంగా బయలుదేరి వచ్చేసాను అన్నాడు. రారా టైం అవుతుంది అని విక్రమ్ని పెళ్లి కొడుకుగా అలంకరించే పనిలో పడ్డాడు. అంతా రెడీ చేశాడు. ఏదో తగ్గినట్లుందిరా, ఏంటో తెలియట్లేదు. అప్పుడే అక్కడికొచ్చారు వసుధ గారు. ఇది అని విక్కీ నుదుటిన కళ్యాణ తిలకం దిద్ది కంట్లో కాటుక తీసి బుక్కన చుక్క పెట్టారు వసుధ గారు. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నావురా, పద పద అంటూ విక్కీని లాక్కుని వెళ్ళాడు భరత్. పంతులు గారు విక్కీ వైషుతో పూజ చేయించారు. తెర అడ్డుపెట్టి వసుధ ప్రకాష్లు కాలు కడిగి కన్యాదానం చేశారు. తర్వాత వధూవరుల తలల మీద జీలకర్ర బెల్లం పెట్టించి తెర తొలగించారు. అప్పుడు చూసుకున్నారు వైషు విక్కీ ఒకరినొకరు. ఒకరి మనసులో ఇలా ఎందుకు జరుగుతుందో అన్న బాధ, ఇంకొకరి మనసులో కోపం స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి వాళ్ళిద్దరి కళ్ళల్లో. తర్వాత ఇద్దరిని కూర్చోబెట్టి మాంగళ్యధారణ చేపించారు పంతులు గారు. వైషు మెడలో మూడు ముళ్ళు వేసి కూర్చున్నాడు విక్కీ. ఎదురుగా అప్పుడే వచ్చిన కీర్తి స్థానులా నిలబడి కనిపించింది. ఆమె కళ్ళల్లో నుంచి నీరు జలపాతంగా కారుతూ ఉన్నాయి. ఆమె వాటిని ఆపే ప్రయత్నం కూడా చేయట్లేదు. చేయడానికి అసలు ఆమె లోకంలో కూడా లేదు. జరుగుతున్న దాన్ని చూసి నమ్మాలో లేదో తెలియని సందిగ్ధంలో బొమ్మలా మారిపోయింది. ఆమె చుట్టూ కాలం స్తంభించినట్లు అనిపించింది. కోపం ఎవరికి, బాధ ఎవరికి, కీర్తి పరిస్థితి ఏంటి? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. అందరూ ముందు పెట్టిన కథల్ని విన్నాం విన్నామని మెసేజ్లు పెడుతున్నారు. సో అందుకని వాళ్ళందరి కోసం ఒక కొత్త కథని మీ ముందుకు వచ్చేసాను. మరి ఈ కథ విని అందరూ సంతోషపడతారని అనుకుంటున్నాను. Thank you for listening.